పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక గాంధీ పార్క్ సెంటర్లో ఆశా వర్కర్లు సమ్మెకు దిగారు. జీతాల పెంపుపై మరియు పని ఒత్తిడి, అదనపు పనిభారం మొదలైన సమస్యలపై వివరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తా ఉన్నాం మనం. ఎందుకని డిమాండ్ చేస్తా ఉన్నాం? గతంలో పార్లమెంట్ లో కమిటీ వేసింది. ఆ కమిటీ విచారించి రెండు వేల పద్దెనిమిదిలో కనీసం ఒక కుటుంబం బతకడానికి, ఏ కార్మికుడైనా సరే కుటుంబం బతకడానికి పద్దెనిమిది వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పింది కమిటీ. పార్లమెంట్ వేసినటువంటి కమిటీ చెప్పింది. దానికి అనుగుణంగా ఈ రోజు పెరిగిన ధరలకు అనుగుణంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ రోజు మనం చెప్తా ఉంది ఏంటంటే, మీరు చెప్పిన లెక్క ప్రకారం ఈ రోజున కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఈ రోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మనకు తెలుసు. ఈ రోజు చాలా మంది ఆస్తు పాస్తులు ఇచ్చినా కూడా కోడళ్ళు అత్తలకు అన్నం పెడుతున్నారా చెప్పండి? అత్త మనం కూడా కోడళ్ళుగా ఉన్నాం, మనం పెడుతున్నామా? లేకపోతే పెద్దోళ్ళు? ఈ రోజు మీరు సంవత్సరాల తరబడి గ్రామాల్లో ఉన్నటువంటి గర్భిణులకి ఈ ప్రభుత్వానికి సేవ చేసి.